Hello all, welcome back to our channel Akhila Sanjay. ఇవాళ మన ఛానల్లో రాయలసీమ స్పెషల్ bendakaaya bajji అయితే చేసి చూపిస్తున్నానండి. bendakaaya bajji అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. రాగి సంగట్లోకి, జొన్న రొట్టెల్లోకి, చపాతీలోకి, తెల్లన్నంలోకి చాలా సూపర్గా పుల్ల పుల్లగా కారం కారంగా ఉండే ఒక మంచి రుచికరమైన బజ్జీ అన్నమాట. ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మీరు వేసే ఒక లైక్ వల్ల నా వీడియోస్ చాలా మందికి రికమెండ్ అవుతాయి. ఫస్ట్ అయితే బెండకాయలు, టమోటాలు, పచ్చిమిర్చి, ఎర్రగడ్డ, తెల్లుల్లిపాయలు, కరివేపాకు తీసుకున్నాను అనమాట. ఫస్ట్ అయితే ఒక గిన్నె పెట్టేసుకొని మనం బజ్జీకి సరిపడా నూనె అయితే ఇప్పుడే యాడ్ చేస్తున్నానండి. నేనైతే ఒక 3 గంటలు నూనె అయితే పోసాను అనమాట. తర్వాత ఆవాలు, జీలకర్ర, మెంతులు, కచ్చా బచ్చాగా దంచుకున్న వెల్లుల్లిపాయలు. దీనికి తిరగమాత అనేది ఇదేనండి, ఇప్పుడే పెట్టేస్తున్నాను. తర్వాత తిరగమాత అనేది పెట్టను దీనికి, ఫస్ట్గానే తిరగమాత పెట్టేసుకుంటున్నాను. తర్వాత కరివేపాకు. ఇవి లైట్గా మంచిగా వేగనిద్దాము, మంచి స్మెల్ రావాలన్నమాట వెల్లుల్లిపాయల్లోంచి. అప్పుడే మనకి బజ్జీ అనేది మంచి టేస్ట్ వస్తుంది అనమాట మనకి. తర్వాత సన్నగా తరుక్కున్న ఆనియన్స్ కూడా యాడ్ చేస్తున్నాను. ఆనియన్ ఒక చిన్న సైజు ఆనియన్ అయితే వేసానండి. తర్వాత కారం కల పచ్చిమిర్చి అండి. ఇవి మా రాయలసీమ సైడ్ దొరుకుతాయి, సన్న మిరపకాయలు అంటారు. చాలా కారంగా ఉంటాయి, టేస్ట్గా కూడా ఉంటాయి అన్నమాట. ఇవి బాగా మంచిగా వేగాక ఇందులోకి టమోటాలు కూడా యాడ్ చేసుకుంటున్నాను. నేనైతే ఒక 3 టమోటాలు అయితే యాడ్ చేశాను. ఇవి కొంచెం వేగనిద్దాము. ఇవి మంచిగా వేగాక ఇందులోకి కొంచెం పచ్చిశనగపప్పు కూడా యాడ్ చేస్తున్నానండి. ఫస్ట్ పోపేసేటప్పుడు మర్చిపోయాను. తర్వాత ఎండుమిర్చి కూడా యాడ్ చేశాను. ఇవి కూడా మంచిగా వేగాలండి. ఇది ఎక్కడ వాటర్ పోయకుండా చేస్తున్నానండి, ఉత్త నూనెలోనే మగ్గించి ఈ బజ్జీ అనేది చేస్తున్నాను అనమాట. చాలా కమ్మగా ఉంటుంది. మనకి బజ్జీ బాగా మగ్గే కొద్దీ ఆయిల్ అనేది పక్కకు సైడ్కి రిలీజ్ అవుతూ ఉంటుంది. అప్పుడే మనకి బజ్జీ అనేది మంచిగా కుక్ అయిందని అర్థం అనమాట. తర్వాత ఇందులోకి బెండకాయలు కూడా యాడ్ చేసేస్తున్నాను. దీనికి లేత బెండకాయలు అయితే మంచి టేస్ట్ వస్తుందండి. ముదురు బెండకాయల కన్నా లేత బెండకాయలు తీసుకున్నారనుకోండి చాలా టేస్ట్గా ఉంటుంది ఈ బజ్జీ అనేది. అసలు వేడి వేడి అన్నంలోకి వేసుకొని తింటుంటే అసలు ఎంత తింటున్నాం అనేది కూడా అర్థం కాకుండా చాలా కమ్మగా తింటాము. బెండకాయలో చాలా పోషక విలువలు ఉన్నాయండి. చాలా చాలా మంది పిల్లలు ఇష్టంగా తినరన్నమాట ఇవి, కానీ పిల్లలకి పెడితే చాలా మంచిది బెండకాయ అనేది.
తర్వాత ఇందులోకి సాల్ట్ కూడా యాడ్ చేసేసుకుందాం మనము. బజ్జీకి సరిపడా సాల్ట్ కూడా ఇప్పుడే యాడ్ చేస్తున్నాను. కల్లుప్పు వేసుకుంటే ఇంకా బాగుంటుందండి. కల్లుప్పు మనకు అవైలబుల్ లేదు కాబట్టి నేను మామూలు సాల్ట్, పసుపు కూడా యాడ్ చేసేసాను. దీన్ని కూడా మంచిగా మొత్తం కలిసేటట్టు తిప్పుకుందాము. ప్లీజ్ అండి, చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా మన ఛానల్ అయితే చూస్తున్నారు. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసి నచ్చితే ఒక చిన్న లైక్ అయితే కంపల్సరీ వేయండి. ఇవైతే మంచిగా వేగనిద్దాము. మూత పెట్టేసి ఒక 5 to 10 minutes మంచిగా కుక్ చేద్దాము. చింతపండు కూడా యాడ్ చేస్తున్నానండి. కొంచెం అంటే కొంచెం చింతపండు యాడ్ చేశాను పులుపుదనాని కోసము. ఆల్రెడీ మనం టమోటాలు కూడా వేసినాం కదా, దాని ఈక్వల్గా చింతపండు కూడా కొంచెం అంటే కొంచెం వేసాను నేను. అంటే ఒక చిన్న నిమ్మకాయ సైజులో హాఫ్ అన్నమాట. సిమ్లోనే ప్రాసెస్ అంతా జరగాలండి. బెండకాయలు మంచిగా వేగాలన్నమాట. అప్పుడే మనకి బజ్జీ అనేది మంచి టేస్ట్ వస్తుంది. ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీసి ఇంకొకసారి తిప్పేసుకుంటూ ఉండాలన్నమాట మధ్య మధ్యలో, లేకుంటే అడుగు అనేది మాడుతుంది మనకి. ఇలాగా చూపించిన విధంగా తిప్పుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో. అసలు వేగుతుంటేనే మంచి టేస్ట్ వస్తుందండి ఈ బజ్జీకైతే. ఇది రాయలసీమలో కాదండి, నెల్లూరు జిల్లాలో ఇటు సైడ్ మన ప్రకాశం డిస్టిక్ ఎలా వెళ్ళినా కూడా చాలా మంది ఈ బెండకాయ అనేది రాగి సంగటిలోకి చేసుకుంటూ ఉంటారనమాట. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది రాగి సంగటిలోకి అయితే. చూడండి, ఆయిల్ అయితే సపరేట్ అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఇంకొకసారి తిప్పేసుకుందాము. తిప్పేసుకొని ఒక 5 మినిట్స్ వేయించుకొని స్టవ్ అయితే కట్ చేద్దాము. సైడ్ మాకు కన్స్ట్రక్షన్ జరుగుతుందండి, కొంచెం డిస్టర్బెన్స్ వాయిస్ ఏమైనా వచ్చింటే. ఇప్పుడు స్టవ్ అయితే బంద్ చేసి కొంచెం చల్లార్చుకున్నాక మనం పప్పు గుత్తితో ఎనిపేసుకుందాము మొత్తం. దీన్ని అయితే పప్పు గుత్తితో బాగా ఎనిపేసుకుందామండి. చూడండి, మంచిగా మెదిగిపోతుంది ఈ విధంగా దంచుకుంటే.
బాగా మెత్తగా ఎనిపేసుకున్నాం కదండి. ఇప్పుడైతే దీన్ని ఒక గిన్నెలోకి తీసి పెట్టేసుకుందాము. ఇంతే అండి, యమ్మీ యమ్మీగా bendakaay bajji అయితే రెడీ అయిపోయిందనమాట. యమ్మీ యమ్మీగా దీన్ని అయితే వేడి వేడి రైస్లోకి అయితే టేస్ట్ చేస్తున్నాను. నేను రాగి సంగటి చేయలేదు, కానీ వైట్ రైస్తో ఎలా ఉందో మీకు టేస్ట్ చేసి చూసి చెప్తాను. ఇలాగా వేడి వేడి అన్నంలో ఇలా bendakaay bajji వేసుకొని దీనికి సైడ్ కాంబినేషన్గా అప్పడాలు కానీ వడియాలు కానీ పెట్టుకొని తినండి. ఉప్పు మిరపకాయలైనా చాలా బాగుంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. అన్నం అయితే కాలిపోతూ ఉంది, నా వేలు కాలిపోతున్నాయి అన్నమాట. అసలు తింటూ ఉంటే పుల్ల పుల్లగా కారం కారంగా చాలా అంటే చాలా కమ్మగా ఉందండి. నిజం చెప్తున్నాను, ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి ఎలాగుందో నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. నచ్చితే ఒక చిన్న లైక్ అయితే వేయండి అబ్బా. ఖచ్చితంగా మీరు వేసే ఒక లైక్ వల్ల నా వీడియోస్ చాలా మందికి రికమెండ్ అవుతాయి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.